Hello friends, welcome to my channel Vijaya sweety Telugu vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి చేపల పులుసు పెడతా ఉన్నాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఆవాలు జీలకర్ర అయితే వేసేసుకున్నా. తర్వాత అయితే ఒక ఆనియన్ పెద్దది కట్ చేసుకున్నా, ఒకటి పెద్దది కట్ చేసుకున్నా. ఇంకా అవైతే వేసేసుకున్నా. చింతపండు నానబెట్టుకున్నా. అండ్ చేపలు కూడా మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్నా. ఇవైతే స్విగ్గీలో బుక్ చేసాం. అసలు ఇవేం చేప నాకైతే తెలియదు, ఏం చేప మరి. స్విగ్గీలో బుక్ చేసినాం అనమాట, ఆర్డర్ పెట్టేసాం. ఇంకా చేపలు అయితే చేపల పులుసు అయితే పెట్టేసుకున్నా, చింతపండు నానేసిన. ఇంకా అవి వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇవైతే వేగాలి కొద్దిగా. ఇంకా మనం వేరే వేరే గిన్నెలో కూడా వండుకోవచ్చు. మన ఇంట్లో కుండ ఉన్నది కదా, అందుకని చెప్పేసి నేనైతే ఇందులో వండుతూ ఉన్నాను. ఇవి మంచిగా వేపుకోవాలి. ఒక సిమ్లో పెట్టిన స్టవ్. దీంట్లో మసాలా కూడా వేపుకోవాలి. మసాలా అయితే అటు సైడ్ అయితే వేపుతా. ఇక ఆనియన్ వేగినాక ఇంకా అంతసేపట్లో ఇటు మసాలా కూడా వేపి పెట్టేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేద్దాం. సాల్ట్ వేస్తే ఆనియన్ తొందర ఉడుకుతుంది. కొద్దిగానే వేస్తా, ఏంటంటే తొందర ఉడికిపోతుంది. మరి మన ఆయిల్ తొందర ఆయిల్ ఎక్కువ వేసినాం అనుకోండి, అది ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఇంకా అవైతే మంచిగా వేగినాయి. ఇంకా చేపలకు సరిపడంత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఎక్కువనే వేసిన, ఎందుకంటే నీచు వాసన రాకుండా. తర్వాత పసుపు కూడా వేసేసిన. ఇప్పుడు ఆ చేప ముక్కలు అయితే వేసేసుకుందాం. ఇందులో చేప ముక్కలు కూడా వేసేస్తాను. సిమ్లో పెట్టేస్తా. కుండ వేడి బాగుంటుంది. చేప ముక్కలు వేసేస్తా ఉన్నా. ఇది ఇట్లా ఉంచిన పెద్దగా
అర్థం ఉడుకుతుంది కదా,
ఉడుకుతుంది. ఇట్లయితే కలపద్దు, కలిపితే చినిగిపోతాయి.
ఎక్కువ కలపొద్దు. ఇట్లా తిరగమాత వేసుకున్నామంటే అదే కొద్దిసేపు నూనెలో మగ్గిచ్చేసి తర్వాత ప్రాసెస్కి వెళ్ళిపోదాం. పెద్దవి ఉన్నాయి. కొద్దిసేపు మంచిగా ఇప్పుడైతే పోపుకైతే వేసినాం కదా, ఒక్క నిమిషం పాటు, నిమిషం కంటే తక్కువనే మూత అయితే పెట్టేసుకోవాలి. మూత అయితే పెట్టేసిన తర్వాత కారం, ఉప్పు, చింతపండు వేసుకుంటే దాన్ని మసులుతూ ఉంటుంది. అంతలోపు మసాలా మనమైతే ఇప్పుడు చేపల పులుసులోకి అయితే మెంతులు వేసుకున్నాం. మెంతులు వేంపాలి, మెంతులు మంచిగా వేంపాలి. మెంతులు కొద్దిగా వేగినాక మంచిగా గోల్డ్ కలర్లో బ్రౌన్ కలర్లో రావాలి. ఇట్లా వచ్చినాక కొద్దిగా జీలకర్ర, ఇందులోనే కొద్దిగా జీలకర్ర వేసుకొని అవి రెండు వేంపేసుకోవాలి. మెంతులు వేగిపోయినాయి. మంచి సువాసన వస్తుంది వేపుతూ ఉంటే. మెంతులు జీలకర్ర చూడండి కలర్ వచ్చినాయి. సిమ్లో పెట్టుకొని వేపుకుంటే మనం అది లోపల దాకా వేగుతాయి అన్నమాట. సిమ్లో పెడితే చూడండి వేగుతున్నాయి అవి. వేగిపోయినాయి. ఇప్పుడైతే ఒక నిమిషం అయిపోయింది. నిమిషం అయిపోయింది కాబట్టి దీంట్లో కారం వేసేసుకుందాం.
ఓకే, నీకు ఒక నిమిషం వస్తా, నాకు నిమిషాలు.
కొద్దిగా కారం
నిమిషాలు వస్తే నేను మాట్లాడతాను అంతే.
అండ్ ఉప్పు కూడా వేసేసుకుందాం.
ఇప్పుడు ఏం పని పావు గంట పడినా అర్ధ గంట పడినా పావు గంట
సరిపడంత వేసుకుందాం.
అందరూ మాట్లాడుతున్నారు.
వేసుకొని ఇంకా చింతపులుసు అయితే వేసేసుకుందాం. ఇప్పుడైతే కారం ఉప్పు వేసేసాం కదా, చింతపండు జ్యూస్ అయితే వేసుకుందాం. అంటే ముక్కల్ని కలపద్దు. మన ఇదేంటిది ఇదేమంటారు, చేపల పులుసులోకి పాత చింతపండు అయితేనే టేస్ట్ బాగుంటుంది. అందుకని చెప్పేసి పాత చింతపండు వేసుకుంటా ఉన్నాను నేను. ఇంకా అమ్మ వాళ్ళు పంపిన చింతపండు ఇదైతే. ఇంకా చింతపండు వేసుకున్నాం కదా, చింతపండు పులుపు ఎక్కువ ఉన్నది. కొన్ని వాటర్ అయితే వేసుకుందాం.
మెల్లగా మెల్లగా ఎంత మెల్లగా ఎంత సాఫ్ట్గా కలుపుకోండి అసలు వీటిని, ఎందుకంటే చునిగిపోతాయి. నాకు చేపల కూర వండాలంటేనే భయం. కాకపోతే ఇదేదో చాలా మంచి ఫిష్ అనమాట, ఎక్కువ చినుగదు. ఇది నేమ్ ఫిష్ అంటారు మరి. మెల్లగా కలుపుకోవాలి. మెల్లగా కలుపుకొని ఇంకొన్ని వాటర్ అయితే వేసేసుకుందాం. చేపల కూర అయితే మంచిగా మరుగుతూ ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఆనియన్ అయితే కాలుస్తూ ఉన్నాను. దాంట్లోకి అయితే ఇప్పుడు మసాలా ఎంపినా కదా, ఆ మసాలాని ఇది ఒక్కసారి పట్టేస్తా. ఒక్కసారి పట్టేసి ఇంక ఇది కలిపేస్తా. అందులో మంచి కాలాలి లోపల దాకా. మంచిగా ఉడకాలి. చేపల కూర అయితే మంచిగా మరిగిందన్నమాట. చేప కూడా మంచిగా ఉడికిపోయింది. ఇంతకుముందు మనం వేపుకున్నాం కదా మెంతులు, జీలకర్ర, ఆ మసాలా అయితే అందులో వేసేస్తూ ఉన్నాను. జీలకర్ర మెంతుల మసాలా ఇది. జీలకర్ర మెంతుల మసాలా అయితే వేసేసాను. వేసేసినాక దాంతోపాటు నేను ఆనియన్ కాల్చిన కదా, ఇంకో ఇదే ఆనియన్ అన్నమాట. ఈ ఆనియన్ కాల్చి మంచిగా మిక్సీ పట్టిన ఇది కూడా అందులో వేసేసి మంచిగా కలుపుకోవాలి. ఇట్లా ఇట్లా మంచిగా కలుపుకుంటే ఇంకా అదే కరిగిపోతుంది అందులో. మనం వేసి గంట పెట్టి కలిపినాం అనుకోండి, పీస్ అనేది ఇరుగుతుంది అనమాట. అందుకని చెప్పేసి మళ్ళీ ఈ గంటలో సూపులో అనిచి ఈ స్పూన్తోనే ఇట్లా ఇట్లా కలుపుతున్నా. ఇంక ఇది వేసినాక ఒక నిమిషం పాటే ఉంచుకోవాలి స్టవ్ మీద. మంచిగా అప్పుడు గంట కింద పడిపోతుంది. కొద్దిగా మెల్లగా అట్లా అనుకోవాలి అంతే, ఎక్కువ రఫ్ కూడా అనొద్దు. ఇప్పుడైతే చిక్కగా అయింది. ఒక్క ముక్క కూడా చినిగల చూడండి ఎంత బాగుంది ముక్కలు అయితే, చాలా బాగున్నాయి ముక్కలు. చూడండి, ఒక్క నిమిషం పాటు మనం మసాలా వేసినాం కదా, ఆ మసాలా వీటికి పట్టేటట్టు ఒక్క నిమిషం పాటు మరగనిచ్చుకుంటే ఇంకా మనకు మంచి ఎమ్మి ఎమ్మి చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. అండ్ కొత్తిమీర ఆర్డర్ చేద్దాం అనుకున్నా కొత్తిమీర మర్చిపోయినా, కొత్తిమీర ఒక్కటే మర్చిపోయినా ఇందులోకి అయితే. అండ్ డెఫినెట్గా మసాలా వేసినాం కాబట్టి చాలా బాగుంటుంది. ఈ మసాలాతో అయితే సరిపించుకోవచ్చు మనమైతే. గ్యాస్ అయితే ఆఫ్ చేసిన, ఇంకా ఆఫ్ చేసినా కూడా అదైతే ఉడుకుతా ఉందన్నమాట. చూడండి కింద గ్యాస్ ఆఫ్ చేసిన, చేపల కూర రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది అనమాట. ఓకేనా, టేస్ట్ చూసినాక చెప్తా ఎలా ఉందో.
చేపలు చూడండి, చేపలు కిందికే ఉంటున్నాయి కదా. ఇక చేపలు చూడండి ఎంత బాగున్నాయో. టైం అయితే 4 అవుతుంది. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వెళ్ళి వచ్చి వండినని చెప్పిన, ఇంకా తింటా ఉన్నారు. బాగుందా?
సూపర్.
నీకు టోనీ?
సూపర్.
చేప తినరండి అసలు వీళ్ళు, ఆ ముళ్ళు తీసిస్తేనే తింటారు ఎప్పుడైనా. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఇంకా మాకు చేపలు దొరికాయి కదా, అమ్మ వాళ్ళు తెచ్చి వండితే ఇంకా వాళ్ళకైతే తీసి ఇస్తుంది అనమాట. అమ్మైనా అక్కైనా తీసి పెడతారనమాట. ఇంక ఈరోజు మేము బుక్ చేసుకున్నాం కాబట్టి వండాను, కానీ ఎట్లొచ్చిందో కర్రీ. ఎట్లుందిరా?
సూపర్.
బాగుందా? బాగుందా సిటీ?
బాగుంది.
ఓకే, బాయ్ చెప్పండి.
బాయ్. లైక్ మీరు కూడా ఇంట్లో చేసుకోండి. బాయ్.